హాయ్ అండి, welcome back to our channel. మన కొత్త ఛానల్లో టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ చేస్తున్నానండి. నేను ఎలా వండుతాననేది చూసేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక అర కేజీ చికెన్ తీసుకున్నానండి నేను. శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అందులోకి లాం మొగ్గ, దాసిన చెక్క, మరాఠీ మొగ్గ, జాజి పువ్వు వేసుకున్నానండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిటికెడు పసుపు వేసుకున్నాను. పసుపు అనేది ఎక్కువైనా వేసుకోవచ్చు. తగినంత కారం వేసుకున్నాను. ఇది మన కొత్త ఛానల్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. తగినంత కళ్ళుప్పు వేసుకున్నానండి. మీ దగ్గర సాల్ట్ ఉన్నా వేసుకోవచ్చు. తగినంత ఆయిల్ పోసుకున్నాను. చికెన్కి అంతటికి పట్టేటట్టు మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ అనేది. చారు పెట్టుకున్నా, సాంబార్ పెట్టుకున్నా, నంచుకు తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం అంతా కూడా కొంచెం కూర వేసుకుంటే మొత్తం అన్నం అంతా కలుపుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, నచ్చితే. ఒక పావు గంట పక్కన పెట్టానండి. మీకు గ్రేవీ కావాలంటే ఇంకా 2-3 ఉల్లిపాయలు ఎక్స్ట్రా కోసుకోవచ్చు. నేనైతే ఒకే ఒక ఉల్లిపాయ కోసాను, గ్రేవీ అవసరం లేదని. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, అలాగే 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి బాగా ఆయిల్లో మగ్గేటట్టు కలుపుకోవాలండి. కొంతమంది అడుగుతున్నారు మీది పాత ఛానల్ ఏమైందని. పాత ఛానల్ ఫోన్ పోవడం వల్ల అనుకున్న పరిస్థితిలో పాత ఛానల్ పోయిందండి. పాత ఛానల్ పోయేటప్పటికి 1000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. చాలా కష్టపడ్డాను, అనుకున్న పరిస్థితిలో ఫోన్ పోయింది. చాలా ట్రై చేసాం కానీ ఐడి రాలేదు. చేసేదేమీ లేక కొత్త ఛానల్ పెట్టాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. చిటికెడు పసుపు వేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయి తగినంత సాల్ట్ వేసుకున్నాను, కళ్ళుప్పు. ఎందుకంటే ముందు మనం చికెన్ కర్రీలో వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోవాలి, లేదంటే ఎక్కువైపోతుంది. చికెన్లోనూ మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు కొంచెం వేసుకున్నాం కదండి ఉప్పు, అందుకని ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు తగ్గించేసాను. ఒక్క 5 నిమిషాలు. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెను ఒకసారి తీసుకుని ఒకసారి కలుపుకుని ఇప్పుడు మగ్గుతున్న ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకుందాం.
అప్పుడప్పుడు ఇలా వెరైటీగా కూడా ట్రై చేయాలి కదా. కూర అయితే చాలా బాగా వచ్చిందండి. మజ్జిగ చారు పెట్టుకున్నా, సాంబార్ పెట్టుకున్నా, చారు పెట్టుకున్నా అందులో నంచుకోవచ్చు. అన్నం పెట్టుకుని కంచంలో వేసుకుంటే కూర అంతా రైస్ అంతా కలుపుతుందండి. అంత చక్కగా చాలా బాగా పచ్చడి గ్రేవీ లాగా వచ్చింది కూర అయితే. మిక్సీ పట్టుకున్న మసాలా అండి. ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ, గసగసాలు వేసి మిక్సీ పట్టాను. మీకు గ్రేవీ కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు గ్రేవీ అవసరం లేదు. గ్రేవీ ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువ వాటర్ వేస్తాను నేను. గ్రేవీ అవసరం లేనప్పుడు ఇలా దగ్గరగా వండుతానండి. అందులో ఉన్న వాటర్ అంతా చూసారా, మసాలా వేయగానే ఎంత వాటర్ వచ్చిందో. ఇంకా మనం ఏమీ వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. తగినంత చికెన్ మసాలా పొడి వేసుకున్నాను. కావాలంటే మీరు ఇంకో స్పూన్ ఎగస్ట్రా వేసుకోవచ్చు. నేను ఒక స్పూను చికెన్ మసాలా వేసుకుని ఒకసారి జస్ట్ కలుపుకుని సిమ్లో పెట్టి గ్యాస్ ఒక అరగంట సేపు వదిలేసి ఈ లోపల ఇంట్లో పనంతా చేసుకున్నానండి. అరగంట తర్వాత చూసారా కర్రీ అస్సలు కదపకుండా ఉంటే ఎంత బాగా వచ్చిందో. కొంచెం కూర వేసుకున్న అన్నం అంతా కలుపుతుంది. చాలా చాలా బాగా వచ్చిందండి. నచ్చినట్టయితే ట్రై చేయండి. ఇలాగే నా ఛానల్ని, కొత్త ఛానల్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎంతోమందిని ఫాలో చేశాను. పాత ఛానల్లో 1000 మంది దగ్గరికి వచ్చాక ఛానల్ పోయింది. ఇంకా చేసేది ఏమి లేక కొత్త ఛానల్ పెట్టానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Tasty tasty chicken curry ready అయిందండి.